ఏజెంట్స్ని నమ్మి అసలు రావద్దండి. నేను పడని బాధ అంటూ లేదు. మేము కూడా వెళ్తే మేము కూడా అలా లగ్జరీగా బతకచ్చు అని ఒకవేళ అలాంటి ఏదైనా పిచ్చి ఊహ అలాంటిది ఏదైనా ఉంటే కువైట్కి రా. చాలా వరకు అబద్ధాలు అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే రెండు రోజులు మూడు రోజులు అయిపోయిందేమో వీడియో అనేది అప్లోడ్ చేసి. చెప్పాను కదా, ఈ మధ్యకాలంలో కొంచెం దెబ్బ అయిపోయిందనమాట. అందుకే దుర్గా పడకేసింది, పొద్దున్నే లేసింది, మధ్యాహ్నం నిద్రపోతుంది అనమాట. నిద్రపోతున్నావు దుర్గా? ఎక్కడోళ్ళు అక్కడ నిద్రపోతున్నారు కదా. ఇక్కడ శేఖర్ నిద్రపోయింది, దుర్గా నిద్రపోయింది, అక్కడ మా అక్క నిద్రపోయింది, నేను మాత్రం మేల్కొని ఉన్న దయ్యం పిల్లలాగా.
ఏమో నాన్ వెజ్
వీడియో వీడియో నా వీడియో నాలుగు రోజులు అయింది కదా దుర్గా పెట్టి, ఒక వీడియో కూడా పెట్టలే. బయట అయితే ఎండలు బాగా బీభత్సంగా ఉన్నాయి.
నీకు వస్తుందా ఏంటో నిద్ర తరమేసుకున్నావు.
ఏం కావాలా?
నీకు ఎందుకు వస్తుంది? తరమేసుకున్నావు కదా నువ్వు.
నువ్వా? నేనా?
తరమేసుకున్నావు కదా, నీకు కూడా వస్తుంది నిద్ర.
నిద్ర చూద్దాం. శుక్రవారము శనివారం పెద్దగా పని ఉండదు, అందుకని ఎక్కడోళ్ళు అక్కడ ఫ్రీగా ఉంటారు. మిగతా రోజుల్లో మాత్రం గడబడా గడబడా అని ఉంటుంది కొంచెము. ఎలా అండి, మీకు మీతైతే ఒక విషయం మాట్లాడదాము అని అయితే ఈరోజు అయితే వీడియో అయితే పెడుతున్నా. ఆ విషయం ఏమి అనేది మాట్లాడుకుందామా? దుర్గాతో కూడా డిస్కషన్ చేసుకుంటా మాట్లాడదాం. ఇది ఎంతవరకు న్యాయమో అనేది మీరే మీరు కూడా చెప్పాలి. అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ విషయం గురించి, అందరూ చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు నేను కూడా చెప్తానమాట. ఎందుకంటే నేను దాదాపు కువైట్లో అటు ఇటుగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నా. నాకు నేను ఉన్నప్పుడు నుంచి కూడా ఏమి అనేది నాకు తెలిసినంతలో ఇంతలో చెప్తాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా చెప్పండి. ఏందనిత పెట్టక పెట్టక వీడియో పెట్టి ఇలాంటి ఇలాంటిది పెట్టినావే అని అనుకుంటారా? కాకపోతే నాకు తెలిసినంత వరకు నేను పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది కువైట్లో. మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ పోయిందిలేండి, నా పిల్లలు పుట్టినప్పుడు అట్లా రెండు మూడు సంవత్సరాలు పోయినా అటు ఇటుగా పదహైదు పదహైదు పదహారు సంవత్సరాలు అయితే కన్ఫామ్గా ఉన్నా కువైట్లో. నేను చాలా ఇండ్లు చూశానన్నమాట. నేనేమి ఈ ఇంట్లో ఫస్ట్ లేను, నేను ఇంతకు ముందుగానే వేరే ఇండ్లల్లో చేశాను, అక్కడ అగచాట్లు పడినాను, అన్నీ అయినాయి. కానీ మరి ఇంత దారుణంగా అయితే చెప్పకూడదు కదా. మొన్న ఈ మధ్య ఒక అన్న అయితే ఇంటికి వెళ్ళాడు కదా, ఎడారిలో ఇట్లుంది అట్లుంది అని.
తిండి పెట్టరు అని. ఈవెన్ సొంత మా బంధువులు కూడా ఉన్నారు అక్కడ. మా బంధువులు, నా ఓన్ బంధువులు అంటే బంధువులు అంటే ఓనే ఉంటారు అనిత ఇంకెక్కడ అనుకుంటారు, అలా కాదు. నాకు నా మా ఆడబిడ్డ మొగుడు అనమాట, మా సొంతం ఆడబిడ్డ మొగుడు అక్కడ ఉన్నాడనమాట. ఇదే మాదిరి గొర్రెల కాడే ఉన్నాడు అతను కూడా, రెండు సంవత్సరాలు అయితే ఉన్నాడు. అతను కూడా ఇలానే మే గొర్రెలే మేపేవాడు అనమాట. అన్న శివ అన్న ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఏదేదో యూట్యూబ్లో సుమన్ టీవీకి వాళ్ళకి వీళ్ళకి బాగా ఇంటర్వ్యూలు అయితే ఇస్తున్నాడు కదా. కాకపోతే ఆ అన్న చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉందని మీరు అనుకుంటారో నాకు తెలియదు, కానీ ఆ అన్న చెప్ చాలా వరకు అబద్ధాలు అయితే ఉన్నాయి. చెప్పినంత అయితే కాదు, ఉంటుంది కొంచెం, ఎవరికైనా ఉంటుంది. మనం అవన్నీ తెలుసుకొనే కదా వస్తాం కువైట్కి. ఇక్కడ వచ్చిన తర్వాత మేము పని చేయలేము, మాకు అది కానీ మాకు ఇది కానీ, ఇవన్నీ మనం ఇంటికాడే ఆలోచించుకోవాలి. మన బిడ్డలు మన సంసారం బాగుండాలని మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఎటువంటి దానికైనా తట్టుకునే శక్తి, ఆ ధైర్యం మీకు ఉంది అంటేనే ఇక్కడ రావాలి కువైట్కి. అందరూ ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఏమంటే ఈ సోషల్ మీడియా రావడం వల్ల, యూట్యూబ్ రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడక్కడ బాగా వీడియోలు అనేది బాగా తీసి పెడుతున్నారు. అది చూసి అబ్బా అక్కడ ఏమో ఉంది, వెళ్తే మేము కూడా అలా లగ్జరీగా బతకచ్చు అని ఒకవేళ అలాంటి ఏదైనా పిచ్చి ఊహ అలాంటిది ఏదైనా ఉంటే కువైట్కి రాకే కాదు, ఏ గల్ఫ్ కంట్రీలకు కూడా వెళ్ళకండి, మన ఇంటికాడే ఉండండి. ఇక్కడ యూట్యూబ్లో చూపించేంత అందంగా అయితే జీవితాలు ఇక్కడ ఉండవండి. బయట పనిచేసేవాళ్ళు కానీ ఇంట్లో పనిచేసేవాళ్ళు కానీ దేవుడి దయ వల్ల నేనైతే ఐదు సంవత్సరాల వరకు నేను పడని బాధ అంటూ లేదు. రోజుకి నేను తలుచుకున్నా నాకు ఏడుపు వస్తుంది. ఒక ఆడపిల్ల ఇంట్లో పనిచేస్తుంది, అది కూడా పెళ్ళికి ముందు, అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచించుకోవాలి. ఎందుకంటే నేను అట్లా అగచాట్లు పడినా కాబట్టి చెప్తున్నా. కానీ ఆ అన్న చెప్పినంత కాదు, కానీ ఎడార్లో అట్లా అని ఇక్కడ పాములు అనేది చాలా తక్కువ, తక్కువలో తక్కువ, ఒక రూపాయి భాగంలో ఒక రెండు రెండు పర్సెంట్ కూడా ఉంటాయో ఉండవో కూడా తెలియదు. తేళ్ళు అవి అయితే ఉంటాయంట, అది మాత్రం వాస్తవం. కాకపోతే పాములు అనేది ఏదో పెద్ద ఎడారి, అంటే ఇంకా ఎడారి మధ్యలోకి వెళ్ళిపోయి ఇంకా అటు అటు సైడ్ ఇంకేమీ లేని ఉంటాయి కదా, అక్కడెక్కడన్నా ఉంటాయి. ఈ ఎండకి పాములు ఎక్కడ బతుకుతాయండి స్వామి? ఆ అన్న చెప్తున్నాడే కానీ ఎక్కడా బ్రతకవు పాములు, ఉన్నా కూడా చచ్చిపోతాయేమో ఇంత ఎండ అని ఆ అన్నే చెప్తున్నాడు కదా. అరవై డిగ్రీలు డెబ్బై డిగ్రీలు అంత ఎండ అయితే లేదు. ఎండ అయితే ఉంది, యాభై మూడు యాభై నలభై మూడు యాభై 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 ఐదు లోపలనే ఉంది ఎండ అయితే ఉంది. కాకపోతే రెండు రెండు మూడు కిలోమీటర్లు నీళ్ళు మోసుకొని పోయి నేను చెట్లకు పోస్తున్నా అంటే ఆయన చెప్పింది అరవై డిగ్రీల ఎండ. అరవై డిగ్రీల ఎండలో రెండు కిలోమీటర్లు ఒక మనిషి నీళ్లు తీసుకొని వస్తే క్యాన్లో ఆ మనిషి బ్రతుకుతాడు అసలు? వినేవాళ్ళు ఎలా వింటున్నారు, వాళ్ళకు ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం అర్థమవుతుందో ఏమో తెలీదు. వాళ్ళు ఇక్కడ వస్తే వాళ్ళకి తెలుస్తుంది. అంతేగాని కువైట్ వాళ్ళందరినీ బ్యాడ్ చేసి మాట్లాడడం అనేది తప్పు. ఇప్పుడు మన ఇండియాలో కూడా మంచి వాళ్ళు ఉండారు, చెడ్డ వాళ్ళు ఉండారు. అట్లా మన ఇండియాలోనే కాదు, ఎక్కడైనా ఏ దేశంలో అయినా కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. అది మా ఆయన కూడా ఒకప్పుడు గొల్లకాడే ఉండిపోయినాడు కొన్ని రోజులు. ఎండ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఎడారి ప్రాంతం కాబట్టి ఎండలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ సంవత్సరం మనకు ఇండియాలోనే నలభై ఐదు నలభై మూడు డిగ్రీలు ఎండ కాసిందంట. అట్లాంటిది ఇక్కడ ఎడారి ప్రాంతం కాబట్టి కొంచెం ఎండలు ఉంటాయి. మీరు అన్నిటికీ తట్టుకుంటామంటేనే అన్నీ వస్తారు. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకొకటండి మెయిన్, ఇంకొకటి నమ్మి అసలు రావద్దండి. వాళ్ళేమి ఇక్కడ వచ్చి చూడరు, వాళ్ళు చెప్తారు ఏమి బాగుంటుంది అది ఇదని వంద చెప్తారు. రేపు వచ్చి కష్టపడేది మీరు. కాబట్టి ఏజెంట్లు చెప్పిన మాటలు కాదు మీరు నమ్మాల్సింది. మీకు అది ఏవైనా సరే, చావో రేవో ఏదైనా సరే మేము ఇక్కడికి వచ్చి మేము ఉంటాము అనుకుని మీ మనసులో ఫిక్స్ అయిపోయి రావాలి అంతే. ఒకరు చెప్పినారు వాళ్ళు ఇలా మాకు మోసం చేశారు, మీరు ఇల్లు ఇలా మోసం చేశారు, వాళ్ళు మోసం చేశారు అంటే ఆ మోసం చేసే అవకాశం మనమే వాళ్ళకి ఇస్తాము అని అర్థం చేసుకోండి. వాళ్ళు ఎవరూ మోసం చేయరు, ఆ మోసం చేసే అవకాశం మనమే ఇచ్చామన్నమాట వాళ్ళకి. అది తప్పుగా అయితే అనుకోవద్దండి ఎవరు. ఆ అన్న ఇంటర్వ్యూలు నేను కూడా చాలా ఇంటర్వ్యూలు అయితే చూశానన్నమాట. రెండు రెండు కిలోమీటర్లు వెళ్ళాలి, నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి, అసలు కరెంటే లేదు, అట్లా ఉండదు. శుక్రవారం శనివారం ఉంటే నాకు నరకం చూపిస్తారు, రెయ్యంతా నిద్ర ఉండదు. శుక్రవారం శనివారం రెండు రోజులే నరకం ఉంది, ఇంకా మిగతా రోజులు రారు కదా. ఇంత ఎండలు మీరే అంటున్నారు అరవై డెబ్బై అరవై ఉంది ఎండ అని, అంత ఎండలో వాళ్ళు కూడా రారు. వాళ్ళు కూడా మనుషులే, కువైట్ వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళైతే కూడా రారు కదా. అంత ఎండకి గొర్రెలను అంత బీట్లో ఎట్లా తోలుతారు అనుకుంటారు మీరు అసలు? మన ఇంటికాడైతే తోలుతామా? తోలం కదా. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. వాటికంటూ చబరాలు ఉంటాయి, వాటికంటూ రూములు ఉంటాయి, వాటికంటూ ఉంటాయన్నమాట. ఇంకా ఇది ఉంటుంది గొర్రెలకు మాత్రం ఖచ్చితంగా ఎన్ని గొర్రెలు ఈంతాయో పిల్లలు పుడతాయో గొర్రెలకు అన్నిటికీ పాలు పిండాల్సిందే. అవి మన గొర్రె పిల్లల్లాగా వెళ్ళి డైరెక్ట్గా పాలు అయితే తాగేవు. వాటికి ఇట్లా పట్టుకొని తాపించాలి, ప్రతి ఒక్క గొర్రె పిల్లకి పాలు తాపించాలి. ఎందుకంటే మా ఆడబిడ్డ మొగుడు ఉన్నాడు చెప్తా ఉన్నాడు, నేను కూడా చూశాను కాబట్టి అతను ఫోన్ చేసి చూపిస్తా అట్లా ఉన్నాడు. కానీ చూశాను కదా అక్క కష్టమైతే ఉంది అక్క అని ఎన్నో మాటలు అన్నాడు. కానీ మరి ఇంత మీరు చెప్పినంత శివగారు మీరు చెప్పినంత అయితే లేదు.
ఉండదు కూడా. వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా దేవుడికి భయపడతాడు, ఖచ్చితంగా దేవుడికి అనేది భయపడతారు. ఇంకంతా బరితెగించి ఉండే వాళ్ళు అయితే నేను ఇంతవరకు అయితే చూడలేదు, మీరు చెప్తుంటేనే చూస్తున్నాను అనమాట. అదండి నాకు తెలిసిన ఒక చిన్న విషయము అంతే, షేర్ చేసుకోవాలనిపించింది. ఆ అన్న అయితే చాలా వరకు అన్న చెప్పిన వాటిల్లో నిజాలు ఉన్నాయి, నిజాలు ఎంత ఉన్నాయో అబద్ధాలు కూడా అంతే ఉన్నాయి. ఆ అన్నకి ఇంకా అన్న అన్న వచ్చి రెండు మూడు నెలలు కూడా అవ్వలేదు అంటున్నాడు, కువైట్ గురించి ఇంత తెలిసిపోయింది నాకు, అంతా తెలిసిపోయింది నాకు అని అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? వినేవాళ్ళు మన ఇంటికాడ వాళ్ళైనా కొంచెం అర్థం చేసుకోవాలి. మెయిన్ ఇది వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారని కాదు, మీరు ఏ దానికైనా సరే మేము మోటుకుంటాం, మేము ఉంటాం, మాకు ఆ ధైర్యం ఉంది అనుకునే వాళ్ళే రావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత అయ్యో నేను చేయలేను, నేను ఒక రోజు ఉంటే చచ్చిపోతాను అదంతా అదంతా అనుకుంటే అసలు ఇంటికాడ నుంచి రాకూడదు ఇక్కడికి. ఇక్కడికే కాదు ఏ కంట్రీకి వెళ్ళకూడదు, మన ఇంటికాడే ఉండాలి, మన ఇండియాలోనే ఉండాలి. అక్కడ దొరికిన వరకు చేసుకొని తినాలి. ఇంటికాడ అందరూ పది రూపాయలు సంపాదిస్తారు, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమంటే అక్కడ సంపాదిస్తే అక్కడికే అయిపోతుంది. ఇక్కడైతే ఒక పది రూపాయలు మనం చేతిలో పట్టుకొని మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఇంత దూరం వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చేసేసి ఇంటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నష్టపోయింది ఎవరో వాళ్ళే కదా. కాకపోతే ఆ టీవీ వాళ్ళు ఏదో ఒక పదివేలు ఐదు వేలు ఇస్తారు ఇంటర్వ్యూకు, అదైతే సరిపోదు కదా. ఇంకా మరుసపాటు మీకు ఎవరైనా వీసా తీయాలి, వీసా ఏదైనా మాట్లాడాలన్నా అబ్బా వీడెక్కడ ఉంటారా స్వామి, వీళ్ళు వచ్చి నాంచి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు అని నేను ఒకటైతే పడిపోతుంది కదా కొంచెం, అంతే కదా దుర్గా? దుర్గాదేవి నిద్రపోతుంది నేను మాట్లాడుతుంటే. అలా అండి నాకు తెలిసినంత వరకు ఇది ఈ పరిస్థితి ఎడారిలో ఉండే వాళ్ళకే కాదు, కొన్ని కొన్ని చెడ్డ అనేది మంచి చెడు అనేది ప్రతి చోట ఉంటుంది. సిటీలో ఉండే వాళ్ళకు ఉంటుంది. సిటీలో ఉండే వాళ్ళకి ఇంకా కష్టం అండి. చెక్కింగ్లు అంట అవ్వంట, ఒకరోజు పని దొరికితే ఇంకొక రోజు పని దొరకదు. ఒకరోజు పనికి పోకపోయినా అకామా డబ్బులు ఎట్లా వస్తాయి? సంవత్సరానికి నాలుగు వందలు ఐదు వందలు దినాలు అకామాలకు కావాలి, రెండేళ్ళకి కావాలంటే ఏడు వందల యాభై ఎనిమిది వందలు. కూరగాయల వ్యాపారాలండి ఇక్కడ కూడా అకామాలు. కూరగాయలు మన ఇంటికాడ సంతలో ఎలా ఒక దగ్గర యాభై, ఒక దగ్గర ఇరవై, ఒక దగ్గర నలభై అట్లా ఉంటాయి. అదే మాదిరి ఇక్కడ కూడా అకామాలు అంటే అదే డబ్బులే ఉంటాయి. కొంచెం చూసుకొని మీరు అన్నిటికీ మోటుకుంటామంటేనే రండి, ఓకేనా? ఏమైనా తప్పుగా మాట్లాడంటే సరే, ఓకేనా? బాయ్. నాకు తెలిసింది చెప్పానన్నమాట.